నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఊరు వెళ్తున్నారా? అప్రమత్తంగా ఉండండి. ఎస్పీ. రాంకో సిమెంట్ ఫ్యాక్టరీలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరుల వీరంగం. ఎదురెదురుగా వస్తున్న రెండు కార్లు ఢీ, ఏడుగురికి గాయాలు. భూభారతి అవగాహన సదస్సులో పాల్గొన్న మంత్రులు. భారత్ దాడిని ఎదుర్కొనేందుకు పాకిస్తాన్ సర్వం సిద్ధం. కాళేశ్వరంపై మంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజీల క్వాలిటీపై ఇటీవల నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక ఇచ్చింది. ఈ నివేదికపై నేడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవ్వనున్నారు. ఎర్రమంజిల్లోని జలసౌధలో కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏ నివేదికను ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించనున్నారు. పహల్గాం ఉగ్రదాడి ఘటన తర్వాత తమ దేశంపై ప్రతీకార దాడి చేసేందుకు భారత్ రగిలిపోతోందని పాకిస్తాన్ నేరుగానే చెబుతోంది. తాజాగా పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ మాట్లాడుతూ పాకిస్తాన్పై భారత్ దాడికి పాల్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పాక్ మిలిటరీ ప్రభుత్వానికి చెప్పిందన్నారు. ఈ నేపథ్యంలో భారత్ దాడులను తిప్పికొట్టేందుకు పాకిస్తాన్ బలగాలను రంగంలోకి దించినట్టు రక్షణ శాఖ మంత్రి చెప్పారు. భారత్ ఎలాంటి దాడి జరిపినా దానిని ఎదుర్కొనేందుకు పాకిస్తాన్ అప్రమత్తంగా ఉందని ప్రకటించారు. పాక్ మనుగడకు ప్రమాదం ఉందంటే అవసరమైతే అణ్వాయుధాలను ఉపయోగించుకునేందుకైనా వెనకాడబోమని ఖ్వాజా అన్నారు. అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ తో మాట్లాడుతూ పాక్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఇండియా దాడి చేసే ప్రమాదం ఉందన్న సంకేతాల నేపథ్యంలో ఆ దాడిని ఎదుర్కొనేందుకు పాకిస్తాన్ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఏర్పడిందని మహ్మద్ ఖ్వాజా ఆసిఫ్ తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం వినోబానగర్ గ్రామం వద్ద జాతీయ రహదారిపై రెండు కార్లు ఢీకొన్న ఘటనలో ఏడుగురు వ్యక్తులకు తీవ్ర గాయాలు కాగా ఇద్దరి పరిస్థితి విషమంగా మారింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే బూర్గంపాడుకు చెందిన ఓ కుటుంబం కారులో హైదరాబాద్ వెళ్తుండగా మరొక వాహనంలో సౌత్ కొరియాకు చెందిన టూరిస్టులు భద్రాచలం రాములవారి దర్శనానికి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను 108 వాహనంలో కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు కొనసాగిస్తున్నారు. ఈ ప్రమాదానికి అతివేగమే కారణం కావచ్చని స్థానికులు చెబుతున్నారు. ఈ సంఘటనలో ఇద్దరికి కాళ్లు విరగ్గా మిగతా వారికి స్వల్ప గాయాలయ్యాయి. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో గల Vishwanathpeta, Shantinagar X road, chain gate, golden function hall దగ్గర పలు పాన్ దుకాణాలలో జిల్లా SP doctor G Janaki Sharmila IPS ఆదేశాలతో రాజేష్ మీనా ఐపీఎస్ నేతృత్వంలో 4 ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి మత్తు పదార్థాలు విక్రయిస్తున్నారనే సమాచారంతో విస్తృత తనిఖీలు చేపట్టడం జరిగింది. కొన్ని చోట్ల ఓసీబీ పేపర్స్ దొరికాయి. సాధారణంగా వీటిలో గంజాయితో చుట్టి కాల్చటానికి వాడతారు. వీటిని విక్రయిస్తున్న వారిని విచారణ జరిపి చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చాలన్న సంకల్పంతో జిల్లా పోలీస్ శాఖ పనిచేస్తుందని, జిల్లాలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై స్పెషల్ డ్రైవ్లు, మాదక ద్రవ్యాల రవాణా అరికట్టి దొరికిన వారిపై చట్టపరమైన చర్యలు చేపడతామని అన్నారు. గంజాయి మరియు డ్రగ్స్ సేవించే మరియు రవాణా చేసే వారిపై కేసులు నమోదు చేస్తున్నామన్నారు. గతంలో ఈ కేసులో నిందితులుగా ఉన్నవారికి వారి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ తో పాటు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఇక జిల్లాలో మాదక ద్రవ్యాలు విక్రయించినా, సాగు చేసినా, సేవించినా, రవాణా చేసిన వారికి సమాచారం తెలపాలని తెలియజేశారు. ఈ తనిఖీల్లో రాజేష్ మీనా ఐపీఎస్, నిర్మల్ పట్టణ inspector Praveen Kumar, RSI Ravi, probationary SI Jubeer, Supriya మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. రాంకో సిమెంట్ ఫ్యాక్టరీలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు వీరంగం సృష్టించారు. ఇక దాడికి పాల్పడ్డారు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అనుచరుడు కల్వటాల గ్రామం టీడీపీ నాయకుడు కృష్ణ. ఇక కొలిమిగుండ్ల మండలం రాంకో సిమెంట్ ఫ్యాక్టరీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రెండవ ప్లాంట్ నిర్మాణ పనుల్లో తమకు పనులు కల్పించాలని యూఆర్సీ కంపెనీ ఇన్ఛార్జిపై దాడికి పాల్పడ్డారు టీడీపీ నాయకులు. కల్వటాల గ్రామ సర్పంచ్ భర్త టీడీపీ నాయకుడు కృష్ణారంగారెడ్డి రెండు వాహనాలు అనుచరులతో వెళ్లి యూఆర్సీ కంపెనీ ఇన్ఛార్జి మీద దాడి చేశారు. ఇక టీడీపీ నాయకులను చితకబాదారు యూఆర్సీ సిబ్బంది. దాడిలో టీడీపీ నాయకునికి సంబంధించిన వాహనాలు ధ్వంసమయ్యాయి.
నా పేరు చుట్టుగోళ్ళు ఎస్ఐ అండి, స్థానికుడిని, రామచంద్రపురం. దాదాపు మేము 500 మంది పైబడి ఈ సొసైటీ భారతీయ మీట్ ప్రాసెస్ సొసైటీ అని ఈ సొసైటీని ఏర్పాటు చేసుకుని చాలా వేళ్ళ నుండి ఈ ఒక స్థానంలో మేము ఒక కబేళా నిర్వహించుకుని జీవనోపాధి పొందుతున్నాం. అయితే ఇప్పుడు మరి అధికారులు మారడం, వారు మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, వారు కేసులు పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి. మేము కష్టమైనా ఎంత కష్టమైనా భరిస్తున్నాం. అయినప్పటికీ నిన్న ఆదివారం తెల్లవారుజామున మరి అధికారులు వచ్చి ఇక్కడ ఈ కబేళాను కూల్చేయాలనే ఆలోచనతో మరి చాలా 100 మంది బెటాలియన్ పోలీసు వారితో వచ్చి మమ్మల్ని ఇది చేశారు. మేము భయపడి చాలా భయాందోళన చెంది ఉన్నాం. ఈ కోర్టు దీనికి సంబంధించిన కోర్టు కాగితాలు మేము ఏం చేసామంటే ఈ ఫ్లెక్సలు పెట్టి ఈ కోర్టు ఆర్డర్ ఆ కోర్టు ఆధీనంలో ఉంది కాబట్టి ఆ ఆర్డర్లు మేము అంటించడం జరిగింది. అవి చూసి వెళ్ళిపోయారు అధికారులు అందరూ. అంటే మేము ఈ మీడియా సమావేశం ప్రత్యేకించి ఎందుకు పెడుతున్నామంటే ఇది భయంతో ఇది పెట్టవలసి వచ్చింది. కాబట్టి దయవుంచి ఇక్కడ స్లాటర్ హౌస్ మేము ఏ విధమైన మేము ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా పరిశుభ్రంగా, అందుకనే మీడియా వారిని కూడా మేము తీసుకోమని అన్నీ చెప్పాం, పరిశుభ్రంగా చేసుకుంటున్నాం. ఇక్కడ కారణం ఏంటంటే 2 కబేళాలు ఉన్నాయి, పక్క కబేళా ఉంది. పక్క కబేళా వారు శుభ్రం చేయకపోవడం వల్ల మాకు మా మీద పడుతుంది ఇదంతానే. కాబట్టి దయవుంచి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రతిపక్షాలు కానీ వారందరూ కూడా పరిశీలన చేయండి. కానీ మా జీవనోపాధి మాత్రం కొట్టొద్దు. ఈ కబేళా జోలికి వస్తే మరి కొన్ని వందల కుటుంబాలు చాలా నష్టపోతారు. మా అనాది కాలం నుండి కూడా మా మాదిగ జాతి మరి దీని మీదే కులవృత్తిగా చేసుకుంటూ బతుకుతున్నాం. ప్రత్యామ్నాయం ఎక్కడా కూడా చేయట్లేదు. ఎందుకంటే చందుర్తి, గొల్లప్రోలు, తర్వాత ఎక్కడ కోరంగి, గొల్లసల్లంగి అనేక చోట్ల మరి అధికారులు కలెక్టర్ వారు చూశారు. దానికి ఆర్డర్స్ అన్నీ పక్కాగా ఉన్నాయి. ఇదిగో మాకు ఇప్పుడైతే కోర్టు వీటిని చూసి మాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఈ ఒక కలెక్టర్ వారి ఆదేశాలు అన్నీ చూసి మాకు కోర్టు ఆర్డర్లు ఇచ్చాయి. ఆ ఆర్డర్లు అయ్యి బాబు ఇలాగే ఉన్నాయి. చూసే అధికారులు కూడా ఎన్ని తిరిగారు. కాబట్టి దయవుంచి అధికారులు తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతారు. కానీ మా జీవనోపాధి మాత్రం కొట్టొద్దు, ఆలోచన చేయండి దయించి. మేము అడిగేదల్లా ఏంటంటే మా శుభ్రతని మా లేదంటే ప్రత్యామ్నాయంగా మీరు ఎక్కడ చూపిస్తే మేము వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇది మా సొంత స్థలాలు, పోనీ గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు కాదు, లేకపోతే ఆక్రమించుకున్న స్థలాలు కాదు. ఈ మా సొంత స్థలాలు కూడా మాకు మరి ఇవ్వడం జరిగింది. మా కష్టాలు చూసి కోర్టు వారు ఇచ్చారు. కాబట్టి దయవుంచి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, మా యందు దయవుంచి పోలీసు వారు కానీ పరిశీలన చేయండి. మేము అన్యాయంగా మీకు వ్యతిరేకంగా ఉన్నట్లయితే మీ ఇష్టం, మీకు కోర్టు ఆర్డర్లు ఉన్నా సరే మీ మాటకు మేము తలొగ్గుతాం. దయవుంచి పరిశీలన చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
వేసవి సెలవుల్లో ఊరికి వెళ్తే జాగ్రత్తగా ఉండాలని ఎస్పీ పరితోజ్ పంకజ్ సోమవారం తెలిపారు. బంగారం లాకర్లలో భద్రపరచుకోవాలని చెప్పారు. ఇక విలువైన వస్తువుల సమాచారం, వ్యక్తిగత ఆర్థిక విషయాలు ఇతరులకు చెప్పకూడదని పేర్కొన్నారు. ఇంటికి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని వారు సూచించారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం శాఖారంలో భూభారతి అవగాహన సదస్సులో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, జిల్లా కలెక్టర్ మను చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండా సురేఖ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ధరణిని బంగాళాఖాతంలో కలుపుతామని చెప్పాం, భూభారతి చట్టాన్ని తీసుకువచ్చామని చెప్పారు. అదేవిధంగా ధరణి ముసుగులో బీఆర్ఎస్ నాయకులు సొంతం చేసుకున్నారన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ధరణి మహాప్రసాదమని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పి ప్రజలను మోసం చేశారన్నారు. నిన్నటి సభలో భూభారతి గురించి చర్చిస్తే చెప్పుల దండలు తప్పేవి కావని ఎద్దేవా చేశారు. ప్రజల అవసరాల కోసమే భూభారతి చట్టాన్ని మేధావులు, అనుభవజ్ఞులైన రైతులతో చర్చించి భూభారతి చట్టాన్ని తెచ్చామన్నారు. ఈ చట్టాన్ని తెచ్చాం కానీ అమలు చేయాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. రెవెన్యూ అధికారులు తప్పు చేస్తే ఆర్డీఓకు, ఆర్డీఓ తప్పు చేస్తే కలెక్టర్కు, కలెక్టర్ తప్పు చేస్తే సీసీఎల్ఏకు ఫిర్యాదు చేయవచ్చునని ప్రజలకు సూచించారు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు వారి అవసరాలు తీర్చలేదని, వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేశారని, త్వరలో వీఆర్ఓ వ్యవస్థను అదేవిధంగా అధికారులు రైతులు కార్యాలయాల చుట్టూ తిప్పకుండా వారి సమస్యను పరిష్కరించాలని చెప్పారు. 2-3 రోజుల్లోగా ఇందిరమ్మ ఇండ్లను ఇస్తామని పొంగులేటి తెలిపారు.
ప్రభుత్వానికి సంబంధించి ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములను కబ్జాలు చేసుకుని అమ్ముకొని దేవాలయ భూములు, వక్ఫ్ ఆస్తులను పంచాయతీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఎక్కడ సమాచారం తెలిసినా వెంటనే ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురండి. ఆ స్థలాలు ప్రభుత్వ అవసరాలకు వినియోగించుకునే విధంగా ఈ ప్రజాపాలన.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఊరు వెళ్తున్నారా? అప్రమత్తంగా ఉండండి. ఎస్పీ. రాంకో సిమెంట్ ఫ్యాక్టరీలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరుల వీరంగం. ఎదురెదురుగా వస్తున్న రెండు కార్లు ఢీ, ఏడుగురికి గాయాలు. భూభారతి అవగాహన సదస్సులో పాల్గొన్న మంత్రులు. భారత్ దాడిని ఎదుర్కొనేందుకు పాకిస్తాన్ సర్వం సిద్ధం. కాళేశ్వరంపై మంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్.